breaking news చూస్తున్నాం. దుబాయ్లో పాకిస్తానీ చేతిలో తెలంగాణ వాసి హత్యకు గురైనట్లు సమాచారం. ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన ప్రేమ్ సాగర్, దేగం సాగర్ అతి దారుణంగా కత్తిపోట్లకు గురైనట్లు తెలుస్తోంది. దుబాయ్లో మోడర్న్ బేకరీలో పనిచేస్తున్న వీరిద్దరూ సోన్కి చెందిన ప్రేమ్ సాగర్, ఆర్మూర్కి చెందిన దేగం సాగర్ వీరిరువురు ఉపాధి కోసం దుబాయ్ వెళ్లారు. అక్కడ వీరిపై దాడి చేసిన ఆగంతకులు పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ దాడికి పాల్పడ్డారు. ఈ దాడి ఘటనా స్థలంలో ప్రేమ్ సాగర్ అక్కడికక్కడే మరణించారు. దేగం సాగర్కి తీవ్ర గాయాలయ్యాయి. నిన్న ఉదయమే ప్రేమ్ సాగర్ మరదలి పెళ్లి కావడంతో పెళ్లి ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. breaking news చూస్తున్నాం. దుబాయ్లో పాకిస్తానీ చేతిలో తెలంగాణ వాసి హత్యకు గురైనట్లు సమాచారం. ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన ప్రేమ్ సాగర్, దేగం సాగర్ అతి దారుణంగా కత్తిపోట్లకు గురైనట్లు తెలుస్తోంది. దుబాయ్లో మోడర్న్ బేకరీలో పనిచేస్తున్న వీరిద్దరూ సోన్కి చెందిన ప్రేమ్ సాగర్, ఆర్మూర్కి చెందిన దేగం సాగర్ వీరిరువురు ఉపాధి కోసం దుబాయ్ వెళ్లారు. అక్కడ వీరిపై దాడి చేసిన ఆగంతకులు పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ దాడికి పాల్పడ్డారు. ఈ దాడి ఘటనా స్థలంలో ప్రేమ్ సాగర్ అక్కడికక్కడే మరణించారు. దేగం సాగర్కి తీవ్ర గాయాలయ్యాయి. నిన్న ఉదయమే ప్రేమ్ సాగర్ మరదలి పెళ్లి కావడంతో పెళ్లి ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. breaking news చూస్తున్నాం. దుబాయ్లో పాకిస్తానీ చేతిలో తెలంగాణ వాసి హత్యకు గురైనట్లు సమాచారం. ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన ప్రేమ్ సాగర్, దేగం సాగర్ అతి దారుణంగా కత్తిపోట్లకు గురైనట్లు తెలుస్తోంది. దుబాయ్లో మోడర్న్ బేకరీలో పనిచేస్తున్న వీరిద్దరూ సోన్కి చెందిన ప్రేమ్ సాగర్, ఆర్మూర్కి చెందిన దేగం సాగర్ వీరిరువురు ఉపాధి కోసం దుబాయ్ వెళ్లారు. అక్కడ వీరిపై దాడి చేసిన ఆగంతకులు పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ దాడికి పాల్పడ్డారు. ఈ దాడి ఘటనా స్థలంలో ప్రేమ్ సాగర్ అక్కడికక్కడే మరణించారు. దేగం సాగర్కి తీవ్ర గాయాలయ్యాయి. నిన్న ఉదయమే ప్రేమ్ సాగర్ మరదలి పెళ్లి కావడంతో పెళ్లి ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. breaking news చూస్తున్నాం. దుబాయ్లో పాకిస్తానీ చేతిలో తెలంగాణ వాసి హత్యకు గురైనట్లు సమాచారం. ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన ప్రేమ్ సాగర్, దేగం సాగర్ అతి దారుణంగా కత్తిపోట్లకు గురైనట్లు తెలుస్తోంది. దుబాయ్లో మోడర్న్ బేకరీలో పనిచేస్తున్న వీరిద్దరూ సోన్కి చెందిన ప్రేమ్ సాగర్, ఆర్మూర్కి చెందిన దేగం సాగర్ వీరిరువురు ఉపాధి కోసం దుబాయ్ వెళ్లారు. అక్కడ వీరిపై దాడి చేసిన ఆగంతకులు పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ దాడికి పాల్పడ్డారు. ఈ దాడి ఘటనా స్థలంలో ప్రేమ్ సాగర్ అక్కడికక్కడే మరణించారు. దేగం సాగర్కి తీవ్ర గాయాలయ్యాయి. నిన్న ఉదయమే ప్రేమ్ సాగర్ మరదలి పెళ్లి కావడంతో పెళ్లి ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి.